Tirumala లో మైసూరు మహారాజుల పేరిట కూడా ఓ ఉత్సవాన్ని నిర్వహిస్తుంటారు. ప్రతి ఏటా ఆషాఢమాసంలో ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్న రోజున ఈ వేడుక జరుగుతుంది. దాన్నే పల్లవోత్సవంగా వ్యవహరిస్తారు. శతాబ్దాల క్రితం మైసూరు మహారాజులు శ్రీవారికి అపారమైన నగలు, విరాళాలు సమర్పించుకున్నారు. బ్రహ్మోత్సవాలలో స్వామివారు ఊరేగే పలు వాహనాలు సైతం మైసూరు మహారాజులు సమర్పించినవే. వారి సేవకు గుర్తుగా మూడు వందల సంవత్సరాలుగా ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆ రోజున సహస్ర దీపాలంకరణ సేవ పూర్తయిన తరువాత శ్రీదేవి భూదేవి మలయప్పస్వామి కర్ణాటక సత్రానికి వేంచేస్తారు. అక్కడ కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు, మైసూరు సంస్థానం ప్రతినిధులు స్వామివారికి ప్రత్యేక హారతి సమర్పిస్తారు. ప్రతిరోజు సుప్రభాత సేవ అనంతరం జరిగే నవనీత హారతి మైసూరు సంస్థానం తరపునే జరుగుతోంది. గర్భాలయంలో ప్రతిరోజు దీపారాధనకు అయ్యే ఐదు కిలోల నెయ్యి ఖర్చును మైసూరు సంస్థానం వారే ఇప్పటికీ పంపుతున్నారు. ప్రతి నెలా ఉత్తరాభాద్ర నక్షత్రం రోజున మైసూరు మహారాజుల పేరిట ప్రత్యేక ఆస్థానం కూడా నిర్వహిస్తారు.